ఆ పురాణాలు వినడం అనేది కాలక్షేపం కోసం కాదు. దాని తర్వాత అది కాలక్షేపం కిందికి మారాయి, ఎందుకంటే అప్పుడు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ లేదు. కానీ ఆ పురాణాలు అనేటి కొంతమంది పుక్కిటి పురాణాలు అంటారు. పుక్కిటి పురాణాలు ఎందుకన్నారు తెలుసా? అసలు దాని వర్డ్ వెనుక ఇప్పుడు మీరు ఏదైనా నోట్లో ఇరుక్కుని ఉంటుంది, ఆ చెత్త పోవాలంటే ఏం చేస్తాం మనము? పుక్కిలు పెడతాం. పుక్కిలు పట్టి కాస్త ఇలేలా గార్లింగ్ చేస్తే ఆ పుక్కిలు అనేది వెళ్ళిపోతుంది. సో ఆ పురాణాలని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో లోపలికి, అవి మన లోపలే ఉంటూ మన లోపల ఉన్నటువంటి మలిన్యాన్ని, మానసిక మలినాన్ని తొలగించడానికి పనిచేస్తాయి. ధ్యానంలో కూర్చుంటాం. ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. నాకెన్నో సందేహాలు వచ్చేవి. తర్వాత స్వాధ్యాయం చేస్తూ ఉంటాం, అంటే పుస్తకాలు చదువుతూ ఉంటాం. ధ్యానం అంటే మనతో మనం సాంగత్యము, స్వాధ్యాయం అంటే పుస్తకాలతో సాంగత్యము, సజ్జన సాంగత్యము అంటే సత్యాన్ని తెలిసినటువంటి జనులతో సాంగత్యం. తెలియడం అనే విషయం వర్డ్లో చాలా మీనింగ్ ఉంది. ప్రతిదీ చెప్తారు, నాలెడ్జ్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, తర్వాత ఆచరణ లాగా ఉంటుంది. ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరించిన వారే సజ్జనులు, ఆచరించిన వారు మాత్రమే సజ్జనులు, సత్యం తెలుసుకున్నటువంటి వారు. అలా శాస్త్రం నాకు తెలిసింది కానీ నేను దాన్ని ఆచరించట్లేదు. జ్ఞానం నాకు తెలిసింది కానీ నేను ఆచరించట్లేదు. యోగ వాసిష్టంలో వశిష్ఠుల వారు ఏం చెప్తారంటే, బారో వివేకిన శాస్త్ర బారో జ్ఞానంచ రాగిన అశాంతస్య మనోభారో బారో నాత్మ విధు నపుహ. అంటే వివేకం లేని వాడికి శాస్త్రం భారం అవుతుంది. ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర, నేను ఆత్మస్వరూపం అని చెప్తున్నాను, నేను దైవం అని చెప్తున్నాను. అది నిరూఢి కావాలనంటే సత్యంతో తెలిసినటువంటి జనుల దగ్గర వెళ్ళాలి. నా లోపల ఉన్న అజ్ఞానం ఎప్పుడు బయటపడుతుంది? పత్రిజీతో నేను మాట్లాడినప్పుడు. టాప్పన కొడతాడు, ఏం మాట్లాడుతున్నారు అని. అప్పటిదాకా నాది అజ్ఞానం అని తెలియదు నాకు. ఓ నా దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, నేను అన్ని బుక్స్ చదివాను, ఇన్ని బుక్స్ చదివాను, నేను గంటలు గంటలు మాట్లాడగలను. అలా అనుకుని ఎవరైనా పత్రిజీ దగ్గరికి వెళ్తే ఒక్క నిమిషంలో నా లోపల ఉన్న అజ్ఞానం నాకు బయటపడుతుంది. ఎలా పడుతుంది? మన మాటల ద్వారా. అందుకే పత్రిజీ ఏం చెప్తారు? నీ మాట జాగ్రత్త రే, నీ మాట జాగ్రత్త, మాట జాగ్రత్తగా రావాలంటారు. ఇది ఎలా తెలిసింది? మనం పత్రిజీతో సాంగత్యంలో ఉండడం ద్వారా తెలిసింది. లేకపోతే ఆ వివే ఆ శాస్త్రం అనేది మనకు భారం అయిపోతుంది. ఆ వివేకం అంటే కామన్ సెన్స్.
బారో జ్ఞానంచ రాగిన, రాగిన అంటే కోరికలు. కోరికలతో ఉన్నవారికి జ్ఞానం భారం అవుతుంది. నాకు జ్ఞానం ఉంది, అక్కడ ఇక్కడ కాస్త తిరిగి రెండు శ్లోకాలు చెప్తున్నాను, ఏదో సప్పట్లు కొట్టించుకుంటున్నాను, శాల్వాలు కప్పించుకుంటున్నాను. ఇంట్లో శాల్వాలు పెరిగిపోయాయి, లోపల ఇంకా అజ్ఞానం మాత్రం అలానే ఉంది. What is the purpose? నేను ఇంకా నిరంతరం నా కోరిక కోరికల కోసమే పనిచేస్తున్నాను. కోరికలు లీడ్స్ టు దుఃఖం. అప్పుడు ఏమవుతుంది? నాది నాకు అంతర్మదనం మొదలవుతుంది. అందరేమో నన్ను జ్ఞాని అంటారు, నేను మాత్రం ఇంట్లో వెళ్ళి ఏందిరా నా పరిస్థితి ఇలా అయిపోయింది. బయట పల్లకీల మూత, ఇక్కడ లోపల ఈగల మూత. ఈగల మూత పోవాలి. ఈగల మూతలు పోవాలంటే సరి అయిన సాంగత్యం చేయాలి, సత్యంతో సాంగత్యం చేయాలి. అశాంతస్య మనోభారో, అశాంతంగా ఉన్న ఎవరైనా చూడండి, మీ మనసు మీకే బరువుగా అనిపిస్తుంది. భరించలేరు. మన మనసుని మనమే భరించలేము, అంత బరువుగా అయిపోతుంది. అశాంతిగా ఉండరాదు. అశాంతిగా ఉండరాదు అని అంటే ఎలా పోతుంది? అశాంతతకి మూలం ఏంటి? మన సరికాని ఆలోచనలు. ఏం చేస్తున్నాం మనము? మన సరికాని ఆలోచనలతో సాంగత్యంలో ఉన్నాం. సాంగత్యం అంటే ఏంటి? కలిసి ఉండడం. సో అశాంతితో సాంగత్యంలో ఉంటే దుఃఖం వస్తుంది. మనం శాంతితో సాంగత్యంలో ఉండాలంటే ఈ అశాంతి సాంగత్యాన్ని వదిలేయాలి. అప్పుడు మన మనసు మనకి తేలిక అవుతుంది. బారో నాత్మ విదు నపుహ అంటే ఆత్మజ్ఞానం లేని వానికి శరీరమే బరువు అవుతుంది. నా శరీరం నాకు బరువు అవుతుంది, ఎందుకంటే ఎంతసేపు నేను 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 అని ఈ చిన్న నేనులో ఉన్నవానికి శరీరం బరువు అవుతుందా లేదా? అందుకే ఈడవలేక ఈడ్చుకుంటూ మోసుకెళ్తున్నటువంటి మానసిక బానిసలారా అంటారు ఒక కవి. ఈడవలేక ఈడ్చుకుంటూ మోసుకుంటూ వెళ్తున్నాం ఈ జీవితాన్ని. ఎందుకు? నాకు ఆత్మజ్ఞానం దొరకలేదు. మరి ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుందయ్యా? సత్సంగత్వే నిస్సంగత్వే నిస్సంగత్వే నిశ్చల చిత్తే నిశ్చల చిత్తే జీవన్ముక్తి. సత్సంగం ద్వారా మనం నిస్సంగులం అవుతాం, సజ్జన సాంగత్యంలో ఉంటాము, దాని తర్వాత నిస్సంగులుగా కూడా ఉంటాము. అంటే సంగతం అంటే సంఘం అంటే కలిసి ఉండడం, దేనితో కలవకుండా ఉంటాము. ఆ దేనితో కలవకుండా ఉండే స్థితి దేని ద్వారా జరుగుతుంది? సత్సంగం ద్వారా జరుగుతుంది. సత్సంగం ద్వారా సత్యం తెలుస్తుంది. అప్పుడు వేల మందిలో ఉన్నా కూడా ఒక్కళ్ళుగా ఉంటాము, ఒక్కళ్ళమున్నా కూడా వేల మందితో కలిసే ఉంటాము.
సత్సంగత్వే నిర్మోహత్వే, మోహం పోతుంది. నిస్సంగత్వే నిర్మోహత్వే. ఎప్పుడైతే మనం నిస్సంగంలో ఉంటామో మోహం పోతుంది. ఆ మోహం ఉండడానికి కారణం ఏంటి? మనం కోరికలతో సాంగత్యంలో ఉన్నాము, మనము సంకల్పాలతో సాంగత్యంలో ఉన్నాము. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు వచ్చే తీరాలి, నాకు రెండంతస్తుల ఇల్లు ఇస్తే నేను ఒక పిరమిడ్ కట్టిస్తాను. మళ్ళీ లంచాలు ఇస్తున్నామా లేదా? దేంతో ఉన్నాం మనము? మోహంలో ఉన్నాం, మోహంతో సాంగత్యంలో ఉన్నాము. మోహంతో సాంగత్యం కూడదు. నిర్మోహత్వే నిశ్చల చిత్తే. ఎప్పుడైతే ఈ మోహం పోతుందో అప్పుడు ఆ మనసు నిశ్చలంగా అవుతుంది. మోహం పోవాలి. మన మోహంతో సాంగత్యంలో ఉండకూడదు, కానీ దాన్ని గట్టిగా కట్టేసుకుని ఉన్నాం మోహంతో. ఎంతసేపు నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇవి కావాలి, నాకు అవి కావాలి. ఎప్పుడైతే ఈ నిశ్చల చిత్తి ఉంటుందో అప్పుడే జీవన్ముక్తి. ఇందాక శివ అన్నగారు చెప్పారు అద్భుతంగా, ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటిది. ఇది అర్థం చేసుకోవాలి మనం. మనకి ముక్తి కావాలి, కానీ మనం ఏమీ చేయము. మన ధ్యానం ఎంతో కొంత చేస్తాము, స్వాధ్యాయం అయితే ఏంటో ఎక్కడుందో కూడా తెలియదు. ఇంట్లో లైబ్రరీలో పుస్తకాలు ఉంటాయి, చదువుతామా? చదవాలి. ఇక్కడ జ్ఞాన సభ అని ప్రతిరోజు రాబోయే తొమ్మిది రోజులు ఉంటుంది, ముప్పైవ తారీఖు వరకు ఉంటుంది. మరి వీటిని ఉపయోగించుకోవాలి. ఏవైనా సందేహాలు వస్తే అడగాలి. సో అందుకే పత్రిజీ సజ్జన సాంగత్యానికి పెద్ద పీట వేశారు. బుద్ధుడు అడవికెళ్ళి తపస్సు చేసి జ్ఞానోదయాన్ని పొందితే, బుద్ధుడి భార్య యశోధర తన రాజప్రసాదంలోనే ఉండి సజ్జన సాంగత్యం చేసింది. బుద్ధుడు వెళ్ళిపోయిన తర్వాత యశోధర దుఃఖంలో పడిపోతుంది. యశోధర దుఃఖంలో పడిపోయినప్పుడు ఆ బుద్ధుడిని పెంచినటువంటి తల్లి ప్రజాపతి యశోధర దగ్గరకు వచ్చి, నువ్వు కాస్త బయటికి రామ్మా, మన అంతఃపురంలో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళతో నువ్వు మాట్లాడు, వాళ్ళతో నువ్వు మాట్లాడడం ద్వారా నీ యొక్క దుఃఖం పోతుంది అని. ఆవిడకు అర్థం కాదు ఫస్ట్ యశోధరకి, వాళ్ళతో మాట్లాడితే నా దుఃఖం ఎలా పోతుంది అని. బయటికి వస్తుంది, సరే పెద్ద ఆవిడ చెప్పింది కదా అని రోజు వాళ్ళ కథలు వింటూ ఉంది. మనం ఎవరికన్నా ఎవరితో ఫ్రెండ్ తోటి మాట్లాడుతుంటే మనం జనరల్లీ మనకున్న కష్టాల గురించే చెప్పుకుంటూ ఉంటాం. నాకు ఆ కష్టం ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు అది ఉంది అని. అంతేగాని నేను పది లక్షలు సంపాదించినా అని చెప్తామా ఏంటి? నాకు వ్యాపారంలో పది లక్షల లాభం వచ్చిందా, ఏరా నీ వ్యాపారం బాగుందంటే, ఏం వ్యాపారం రా బాబు, పొద్దు లేసిన టెన్షనే. మరి వదిలిపెట్టచ్చుగా, వదిలిపెట్టాడు, నెలకు పది లక్షల లాభం వస్తుంది. అది చెప్తాడా? అది చెప్పడు, దుఃఖమే చెప్తారు. సో అక్కడ ఏం చేశారు అందరూ, యశోధరకి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు దుఃఖాల గురించి చెప్పడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరి కష్టాలు విన్న తర్వాత యశోధరకి ఏమనిపించిందనంటే, వీళ్ళ కష్టాలతో పోలిస్తే నా కష్టాలు ఏ పాటి. యశో ఏదో ఒక రోజు సిద్ధార్థుడు తిరిగి వస్తాడన్న నమ్మకంతో తను వాళ్ళతో మాట్లాడుతూ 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 తను జ్ఞానోదయాన్ని పొందింది. బుద్ధుడు వచ్చిన తర్వాత బుద్ధుడికి అడుగుతుందన్నమాట, నీవు జ్ఞానోదయం పొందాలనంటే ఖచ్చితంగా అడవులకి వెళ్ళే తపస్సు చెయ్యాలా అంటే, బుద్ధుడు అంటాడు అవసరం లేదు, నాకు ఈ విషయము జ్ఞానోదయం పొందిన తర్వాత అర్థమైంది అంటాడు బుద్ధుడు. సో అదే పత్రిజీ మనకు చెప్పారు, ఏ అడవుల్లోకి వెళ్ళే అవసరం లేదు, హిమాలయకు వెళ్ళే అవసరం లేదు, మీరు మీ ఇంట్లోనే కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఈ సత్యం ఎలా తెలిసింది నాకు? నేను పత్రిజీ ప్రబోధాలతో సాంగత్యంలో ఉన్నాను గత పద్దెనిమిది సంవత్సరాలుగా, లేకపోతే నాకు తెలిసేదా ఏంటి? అలానే మనము ఆ పరమ గురువుల సాంగత్యంలో ఉండాలి. మన చుట్టుపక్కల ఎంతోమంది సజ్జనులు ఉంటారు, వారితో మన జీవితాన్ని పనికొచ్చే విషయాలు మాట్లాడాలి. కానీ మనమేం మాట్లాడతాము? What is the strategy of Trump about visa? అది నీకెందుకు? నువ్వు అమెరికా పోయేది లేదు, చేసేది లేదు, నీకెందుకు? అంతేకాని నువ్వు ధ్యానం చేసావు నాయన, నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు, దానికి కారణం ఏంటని ఎవడైనా అడుగుతున్నాడా? అబ్బే, పిఎం నరేంద్ర మోడీ గారు మన స్టేట్కి ఫండ్స్ ఇవ్వడం లేదంట, నీకెందుకు? నువ్వేమైనా చేస్తావా? అసలు అడిగిన వాడు ఏమైనా చేయగలడా? లేదు. ఎంతసేపు పొద్దు నుంచి రాత్రిగా న్యూస్ వినడము, వాటిని అందరితో పంచుకుంటూ ఏదో నాకు జ్ఞానం వచ్చిందని చెప్పడము. దీన్ని ఏమంటారంటే జజ్జన సాంగత్యం అంటారు దీన్ని. మనకు సజ్జన సాంగత్యం కావాలా, జజ్జన సాంగత్యం కావాలా? జజ్జన సాంగత్యం ఏం చేస్తుంది? మిమ్మల్ని స్థిరంగా ఉంచనివ్వదు, అంతా విడగొడుతూ ఉంటుంది. కానీ సజ్జన సాంగత్యం ఏం చేస్తుంది? ఇందాక మన మాస్టర్ గారు చెప్పినట్టు ఏకత్వంలోకి తీసుకెళ్తుంది. సో సజ్జన సాంగత్యం కావాలి. Thank you madam.